నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పుట్టినరోజు వేడుకలు. శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు దంపతులు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో వైకాపా విలీనం ఖాయమన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. కూటమి ప్రభుత్వానికి వంద రోజుల పాలన అద్భుతంగా ఉందని వెల్లడి. రషీద్ హత్య కేసులో కోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు తెలిపిన మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ప్రధాన నిందితుల పేర్లను కేసులో నమోదు చేయాలని పిటిషన్. vinukonda మాజీ శాసనసభ్యులు, సీనియర్ టీడీపీ నాయకులు మక్కెన మల్లికార్జునరావు జన్మదిన వేడుకలు vinukonda సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు లీలావతిల ఆధ్వర్యంలో గురువారం ఉదయం గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరులో ఉంటున్న vinukonda వాసుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి మక్కెనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో బ్రహ్మాండంగా ఉండాలని, దేవుడు ఆశీస్సులు ఉండాలని, భవిష్యత్తులో రాజకీయంగా ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షిస్తూ ఆ దేవుడు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే వినుకొండ ప్రాంతాన్ని అభివృద్ధిలో నాకు ఎప్పుడు ఒక చేదోడు వాదోడుగా ఉంటూ ప్రాంతం యొక్క అభివృద్ధికి ఎప్పుడు కూడా సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే ఆనందంగా అందరిలో పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ, so happy birthday to Makkena.
త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో వైకాపా విలీనం ఖాయమని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే చెరగని సంక్షేమ సంతకం చేస్తున్న కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనతో విపక్ష వైకాపా దిక్కుతోచని స్థితిలో పడిందని పేర్కొన్నారు. ఈ క్రమంలో పలువురు వైకాపా నేతలు తమ సొంత గూటికి చేరేందుకు రంగం సిద్ధం చేసుకోగా వాళ్ళందరికంటే ముందుగా జగన్ కూడా అదే పనిలో విలీన రాయబారాల్లో బిజీ బిజీగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి బెంగళూరులో అదే పనిగా పెట్టుకున్నట్లు తమకు పక్కా సమాచారం ఉందన్నారు. ఈ నెల ఇరవై తేదీతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి వంద రోజుల పాలన అద్భుతంగా ఉందని ప్రజలు శభాష్ అంటుంటే జగన్ వైకాపా నేతలు జీర్ణించుకోలేక అవస్థ పడుతున్నారని చురకలు వేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం మాది అని ప్రజలంతా అనుకునేలా తమ ప్రభుత్వం వంద రోజుల పాలన సాగిందన్నారు. సీఎంగా బాధ్యతలు తీసుకుంటేనే రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే జూన్ పద్నాలుగవ తేదీన చంద్రబాబు చేసిన తొలి ఐదు సంతకాలతో రాష్ట్రం దశ మారిందని, మాటిచ్చిన సంక్షేమాన్ని రెండింతలుగా అందించడంలో కూటమి చరిత్ర సృష్టిస్తుందన్నారు. వినుకొండ పట్టణంలో జూలై పదిహేడున జరిగిన రషీద్ హత్య కేసులో కోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy తెలిపారు. రషీద్ హత్య వెనుక నుంచి నడిపించిన వారి పేర్లను కేసులో పోలీసులు నమోదు చేయలేదన్నారు. ప్రధాన నిందితుల పేర్లను కేసులో నమోదు చేయాలని వినుకొండ జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు సుధాకర్ రెడ్డి తెలిపారు.
వ్యక్తి ఇక్కడ అతి దారుణంగా చంపేయబడిన తర్వాత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తకి ఈ విధమైన దారుణం జరిగిందని ఒక దీంతో వారు వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. కానీ న్యాయపరంగా కానీ మీరేమన్నా చిక్కులు ఉండి సరైన పందాలో కేసు నడవకపోతే ఆ కేసు న్యాయపరంగా ఏ విధంగా చేయాలనో ఆ విధంగా నేను చేయిస్తానని ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఆ పని ఇది న్యాయపరంగా దీన్ని కేసు నడపాలనే ఉద్దేశంతో ఆ పని నాకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించడం జరిగింది. దాని దరిమిలా నేను ఈ కేసులో చూసుకుంటే మొహరం రోజు ఒక ముస్లిం అబ్బాయి చనిపోయింది, చాలా ఘోరంగా మర్డర్ జరిగి మర్డర్ జరిగినటువంటి పరిస్థితిలో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఈ మర్డర్కి వెనకుండి నడిపించినటువంటి వ్యక్తులు ఇద్దరిని పోలీసు వారు సాక్ష్యాలన్నీ చెప్పినా కూడా పోలీసు వారు వారిని ముద్దాయిలుగా చేయనటువంటి పరిస్థితుల్లో ఇది అన్యాయము, ఇది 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 సక్రమం కాదు, న్యాయబద్ధం కాదు, న్యాయ సమ్మతం కాదు అనే ఉద్దేశంతో వారిని ముద్దాయిలు చేసి ఇద్దరిని ఈరోజు కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి న్యాయం చేస్తానని ఒక్క మాట ఇచ్చిన దాన్ని బట్టి నేను వారిని ముద్దాయిలు చేయడం జరిగింది. దానికోసం నేను ఈరోజు vinukonda కోర్టుకు రావడం జరిగింది. సాక్ష్యం మొదటి నుంచి కంప్లైంట్లో కానీ, సాక్షులు చెప్పినటువంటి వాంగ్మూలంలో కానీ, వారి యొక్క ప్రోద్బలంతో జరిగిన హత్య అని చెప్పబడినా కూడా వాళ్ళ కేసులో ముద్దాయిలుగా పెట్టలే. అది చట్టపరంగా తప్పు కాబట్టి వారిని ముద్దాయిలుగా చేర్చమని మేము ఈరోజు కోర్టుకు పిటిషన్ చేయడం జరిగింది. పోలీసు వారు న్యాయం చేస్తే దానికి తప్పు మాటలేం కదా. పోలీసు వారు తప్పు చేశారు ఇప్పుడు దాకా దాని ఆ ఉద్దేశంతో మేము ఎంటర్ కావాల్సి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఒకటే ఒక ఆదేశం, ఏ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా పార్టీ నిలబడుతుంది, ఇబ్బంది వాళ్ళకి నష్టం, మీరు వారి పక్కన నిలబడి వాళ్ళకి న్యాయపరంగా సహాయ సహకారాలు అందించమని మాకు ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారం నేను పార్టీ జనరల్ సెక్రటరీగా ఒక పక్క, వైఎస్ఆర్ లీగల్ అఫేర్స్ చూసుకునే ముఖ్య బాధ్యత నాకు దానిలో కేటాయించబడింది. దాంతో ఇది నా బాధ్యతగా స్వీకరించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క మాటతో వారు చేసినటువంటి వాళ్ళకి భాషతో నేను రావడం జరిగింది. వాళ్ళిద్దరిని ముద్దాయిని చేయడం జరిగింది. ఒకవేళ పోలీసు వారు కూడా చేస్తే పర్వాలేదు, అదే కోర్టులో కూడా చెప్పింది, అదే చేయలేదు కాబట్టి మేము రావడం జరిగింది, చేస్తే మంచిదే. దాని గురించి చెప్పారు. ప్రతి కార్యకర్తకి బాధ్యత ఇస్తుంది, భరోసా ఇస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా మేము ఉంటాం లీగల్గా, న్యాయపరంగా, చట్టసమ్మతంగా. పోలీసు వాళ్ళు దుర్మార్గమైన కేసులు పెట్టినా తెలప తెలపండి, మేము వచ్చి నిలబడతాం. న్యాయపరంగా మనం అన్యాయం చేయమని ఎవరు చెప్పరు, చేస్తే కూడా ఎవరు రక్షణకు రాలేదు. మనకి అన్యాయం జరిగినటువంటి పరిస్థితుల్లో ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇబ్బంది జరిగితే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వెనక ఉన్నది అని మెసేజ్ మట్టుకిస్తున్నాం. చాలా స్పష్టంగా ఇస్తాం, చాలా దృఢంగా ఇస్తున్నాం.
vinukonda మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు యాభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు అభిమానుల మధ్య విఠంరాజ్పల్లి వద్ద గల సెయింట్ ఆన్స్ చెవిటి మూగ మానసిక వికలాంగుల పాఠశాల ఆవరణలో భారీ కేక్ కట్ చేసి దివ్యాంగులకు పంచిపెట్టారు. అనంతరం వారికి దుప్పట్లు, స్టీల్ ప్లేట్లు అందజేశారు. అనంతరం అన్న సంతర్పణ నిర్వహించారు. వారు మాట్లాడుతూ మక్కెన మల్లికార్జునరావు ఎంతో క్రమశిక్షణ, నిబద్ధత కలిగిన నాయకుడని, ఆయన మరి ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఇలానే నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరారు.
మన ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జున గారి జన్మదినం ఈరోజు వారు యాభై తొమ్మిదో సంవత్సరంలో అడుగిడాడు. కనుక ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఉన్నత పదవుల్లో ఉండాలని మనం అందరం కూడా భగవంతుని ప్రార్థించాలి. మక్కెన మల్లికార్జునరావు గారు ఒక ప్రజానాయకుడు. ఎందుకంటే ఆయన కింద నుంచి సర్పంచి, మరి జెడ్పీటీసీ, ఎంపీపీ, తర్వాత ఎమ్మెల్యేగా ఎదిగినటువంటి ఒక మరి రైతు బిడ్డ మన మక్కెన మల్లికార్జునరావు గారు. ఇప్పుడు కూడా ఆయన పొలాలకు వెళ్ళే రోజుకు ఒకసారి ఖాళీగా ఉంటే పొలాలకు వెళ్ళంది ఆయన మనసు ఉండదు. అలాంటి ఒక రైతు నాయకుడు, ప్రజల్లో ఉండేటువంటి ప్రజల కష్టాలు నష్టాలు తెలిసినటువంటి ఒక మంచి లీడరు. ఆయన యొక్క జన్మదినం ఈరోజు అందరం కూడా కలిసి జరుపుకుంటూ ఈ యొక్క డెఫ్ అండ్ ఇది ఈ స్కూల్లో మరి వారి పేరు మీదుగా భోజనాలు, మరి దుప్పట్లు, ప్లేట్లు కూడా ఇవ్వటానికి అందరూ కూడా కార్యకర్తలు మరి నిర్ణయించుకొని వచ్చారు. కనుక వారికి మరొక తూరి అందరం కూడా ఆ భగవంతుని ప్రార్థించి ఆయన ఒక ఉన్నతమైన పదవిలో మనం అందరం కూడా చూడాలి. అప్పుడు మళ్ళీ ఒక వేడుక జరుపుకోవాలి. అందాక మనం అందరం కూడా ఆయనకి అండదండలుగా ఉండి ఆయన వెంట నడిచి ఆయనకు ఒక మంచి భవిష్యత్తు రావాలని మనందరం కూడా కోరుకోవాలని ఈ యొక్క యాభై తొమ్మిది సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. వారికి వారి కుటుంబానికి మంచిగా జరగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని అందరం కూడా కోరుకోవాలని మనవి చేస్తున్నాను.
మన గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మక్కెన మల్లికార్జునరావు యాభై తొమ్మిదవ జన్మదినోత్సవ సందర్భముగా మానసిక వికలాంగుల చెవిటి మరియు మూగ విద్యార్థుల యొక్క స్కూలు నందు వారి యొక్క అభిమానులు పుట్టినరోజు సందర్భముగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయనటువంటి మన నాయకుడైనటువంటి మక్కెన మల్లికార్జునరావు గారు ప్రజానాయకుడు, మన యొక్క నియోజకవర్గం అనేటువంటి ప్రజలలో అనునిత్యము మమేకమై ఉండి ప్రతి ఒక్కరి యొక్క మన్ననలు పొందుతూ డైనమిక్ హీరోగా ఒక పేరు తెచ్చుకొని హీరో అంటే మన నాయకుడు అన్న లెక్కలో చేసుకుంటూ ఒక రైతు బిడ్డగా ఒక గ్రామ వార్డు కాడి నుంచి ఎమ్మెల్యే పదవి వరకు పొందినటువంటి అనుభవం గల నాయకుడు మన నియోజకవర్గంలో ఎవరైనా అంటే మక్కెన మల్లికార్జునరావు గారు అని చెప్పటానికి మనము ఒక ఉదాహరణ అనేది ఉన్నది. కావున ఆయనకు ఎప్పుడు దేవుని యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులు, అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటూ ప్రజలలో మమేకమై ఉంటూ మల్లికార్జునరావు గారికి ఒక ఉన్నతమైన పదవి రావాలని ఈ అభిమానులు, నియోజకవర్గ ప్రజలు అందరూ కోరిక మేరకు ఒక ఉన్నతమైన పదవి వచ్చి ఈ యొక్క ఆనందాన్ని మనందరం పంచుకోవాలని కోరుకుంటూ వారి యొక్క కుటుంబమునకు వారికి దేవుని యొక్క ఆశీస్సులు, వారి యొక్క అభిమానుల యొక్క ఆశీస్సులు అందరి ఉండాలని కోరుకుంటూ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని, కలకాలము నూరు సంవత్సరాలు ఉండి ఎన్నో ఉన్నత పదవులు పొంది అందరికీ అని కోరుకుంటున్నాము.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులైనటువంటి మక్కెన మల్లికార్జునరావు గారి జన్మదినం సందర్భంగా ప్రతి ఏటా ఈ డెఫ్ అండ్ డెమ్ ఈ చౌటు మూగ పిల్లల ఈ హాస్టల్ నందు ప్రతి ఏటా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. అదే విధంగా ఈ రోజు కూడా మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, మాజీ శాసన మక్కెన మల్లికార్జునరావు గారు ఇరువురు సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు చేద్దాం అనుకున్నాము. కానీ వారు అందుబాటులో లేని కారణంగా ఈ పుట్టినరోజు వేడుకలు అభిమానమైన మేము అందరం కలిసి ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. దీనికి ఈ ఇరువురి జీవి ఆంజనేయులు గారి, మక్కెన మల్లికార్జున గారి స్నేహితుల మధ్య మంచి లౌక్యంగా వినుకొండ అభివృద్ధి పదంలో జీవి ఆంజనేయులు గారు, మక్కెన మల్లికార్జున గారు ఇరువురి సహకారంతో వినుకొండ మంచిగా అభివృద్ధి జరగాలని ఆకాంక్షిస్తూ మరెన్నో పుట్టినరోజు కూడా మల్లికార్జునరావు గారు జరుపుకోవాలని, వీరి స్నేహాన్ని ఇంకా పటిష్టంగా ఉండాలని కోరుకుంటూ మరోసారి మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు గారికి జన్మ.
ఇవాళ మన ప్రియతమ నాయకుడు మక్కెన మల్లికార్జునరావు గారు రైతు బిడ్డ, ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక నాయకుడిగా ఎన్నో పదవులు ఇచ్చేసి ఒక పేరు ప్రతిష్టలతోటి మంచి అభిమానంతో అభిమానులతోటి యాభై తొమ్మిదవ పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవటానికి అంతా కార్యకర్తలు అభిమానులు అందరూ వచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మక్కెన మల్లికార్జునరావు గారిని చేసిన కృషిని గుర్తించి ఈ వినుకొండ నియోజకవర్గానికి, ఈ palnadu జిల్లాకి సరిపడ వ్యక్తి ఈ మక్కెన మల్లికార్జునరావు గారిని గుర్తించి తగిన పదవి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యకర్తలు అభిమానులు కోరుకుంటున్నాం. అదేవిధంగా జీవి ఆంజనేయులు గారు, కృష్ణదేవరాయలు గారు ఈ ముగ్గురు కూడా ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో జరగాలి అంటే మక్కెన మల్లికార్జునరావు గారికి చంద్రబాబు నాయుడు గారు మంచి మనసుతోటి మంచి పదవిని ఇవ్వాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఆ మక్కెన మల్లికార్జునరావు గారిని, వారి కుటుంబాన్ని, ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా సుఖశాంతులతోటి దీవించాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు.
vinukonda పట్టణంలోని మక్కెన నగర్ నాలుగవ లైన్ నందు డ్రైనేజ్ సమస్యను municipal commissioner M Subhash Chandrabose పరిశీలించారు. డ్రైనేజ్ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని సిబ్బందికి ఆదేశించారు. స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అన్న నినాదంతో స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. విద్యా సంస్థల్లో స్వచ్ఛత ప్రతిజ్ఞ మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, కస్తూర్బా బాలికల కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశ స్వతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేయిస్తున్నాను. నేను సంవత్సరానికి వంద గంటలు, వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా ప్రదేశాన్ని, పనిచేసేటువంటి ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవడం అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా తద్వారా స్వచ్ఛ భారత మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
ఈ నెల ఇరవై ఒకటో తేదీన తెనాలి వ్యవసాయ మార్కెట్ నందు మాదిగల విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ ఆవరణలో చలో తెనాలి పోస్టర్ ఆవిష్కరణ చేపట్టారు. కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ మాదిగ ఉద్యోగుల సమైక్య ఉపాధ్యక్షులు మాచర్ల బుజ్జి మాట్లాడుతూ ముఖ్య అతిథిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి నియోజకవర్గంలోని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు, విద్యార్థులు, మహిళలను వేలాది సంఖ్యలో పాల్గొని ఈ నెల ఇరవై ఒకటో తారీఖున తెనాలిలో జరుగు సభను జయప్రదం చేయాలని నియోజకవర్గ నాయకులకు పిలుపునిచ్చారు. Vinukonda News సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.